పెట్టేయండి.
మళ్ళీ మూడో జుత్తు కోసం పోరాటం, జుత్తు జుత్తు గురించి గొడవ అయిపోతుంది. Morning, welcome back to me Dharma Creations. Dharma present అయితే మేము సత్యం తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. చాలా రోజులు అయిపోయింది వచ్చి. ఈ మధ్యన కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాము. ప్రజెంట్ అయితే నోహి నేను వచ్చాము. navya కొద్ది హౌస్ క్లీనింగ్ చేస్తున్నారు, సండే కదా, మొత్తం క్లీనింగ్ అవన్నీ అవుతున్నాయి. దానికోసమని మా నోహి అయితే మాత్రం పూర్తిగా భక్తి శ్రద్ధలతో వచ్చాడు. పూలే ఇమ్మంటున్నాడు, వేస్తాడంట. నా జేచేయి ఐసా. అమ్మో జనాలు అయితే ఎక్కువ ఉన్నారు ఈరోజు, సండే కదా, ఫుల్గా వచ్చారు. ఆల్రెడీ టైం కూడా నైన్ అయింది. పద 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 పద. ఇంకా పెయింటింగ్స్ వర్క్ అవి అయితే కంప్లీట్ అవ్వలేదు, అవి అయిపోతే ఇంకా జిగ్మాడది. మన ఊహికి కోసం అయితే ఇదిగోండి ఎప్పుడులాగే కోడిగుడ్లు తెచ్చాము కొట్టడానికి. పదా పడిపోతావు. ఇదిగోండి చాలా టెన్స్ అయితే ఉన్నాయి, పిక్నిక్లు అవుతున్నాయి, ఇంకా అవుతూ ఉంటాయి. ఈ ఇయర్ ఈ మంత్ ఎండింగ్ వరకు కూడాను పిక్నిక్లు అయిపోతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే దేవుడు ముక్కు కూడా తీర్చేస్తున్నారు, ఇంకా రెడీ చేస్తున్నారండి. అయితే ఎక్కువ ఉన్నారు ఈరోజు. నోహి ఏటి చేస్తావు? ఏటి ఏటి కొడతావు? ఎగ్ కొడతావా? ఓకే గుడ్. దా మళ్ళీ ఒకటి ఒకటి మళ్ళీ చేర్చే. మళ్ళీ మూడో మూడోది ఐసా చేయాలి, చేర్చేయి. Good boy. ఇదిగోండి ప్రజెంట్ మనోహే అయితే ముక్కేశాడు. ఇదిగోండి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చక్కగా పూజ అయింది ఈరోజు. మన ఊహయ్య దగ్గరుండి పసుపు కుంకుమ అవన్నీ వేసి చేశాడు. కొబ్బరికాయ దగ్గరుండి కొట్టించాడు నాకు.
పెట్టేయండి.
దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే అమ్మవారి విగ్రహం చూడడానికి వచ్చాం.
నేను ఊహి చూడండి, తీర్థం దాచాడు, చేసుకుని కూర్చుంటాడు. చాలా విశాలంగా ఉంటుంది టెంపుల్ అయితే మాత్రం. ఇది మన విశాఖపట్నం శీలానగర్ దగ్గర సత్యవానిపాలెం అనే గ్రామానికి దగ్గరలో ఉంటుంది. ఎవరైనా ఉంటే మాత్రం విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చాము. వచ్చినండి నవ్యకి ఎగ్గొట్టు అయితే తెచ్చాను, మా ఫేవరెట్ మా మామగారి షాప్లోనే. ఆరు ఆరు అనుకుని తింటుంది వేడి వేడి ఎగ్గొట్టు. టమాటా చట్నీ వేసుకే. ఇంకా మా నోహి కూడా చూస్తున్నాడు అలాగా, మా అమ్మ నాకు పెట్టకుండా తినేస్తుందని.
బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నారు. టిఫిన్ చేసుకోను నేను, చక్కగా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందామని. కొన్ని ఉల్లిపాయలు, ఇంకా దీనిలో త్రీ ఎగ్స్ కొట్టేశారు. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అని, ఇంకా గరం మసాలా వేయనట్టు లేరు. తర్వాత బ్రెడ్ కలయి సిద్ధం చేసుకున్నారు. సిద్ధం చేస్తారు. గిలక్కొట్టేతండ్రు తెగ. కలయి కూడా పెట్టుకుంటారు, పక్కన ఆయిల్ పెట్టుకుంటారు, అట్లా కూడా పెట్టుకుంటారు.
చెప్పు, అది పెట్టుకోండ్రు ఇది పెట్టుకోండ్రు, నీకే హ్యాపీగా ఎగదోసి తినేసావు.
నువ్వు తిను అంటే తినలే, తప్పు నాదేటి.
అంతేగాని ఒక మొక్క ఎడతాను అని అనవా?
ఏటి ఊరుకో, అబద్ధాలు ఆడుకో.
ఇదిగో ఒక మొక్క ఎడతాను తిను అని అన్నావా చెప్పు.
ఆకలి మీద ఉంది navya, అందు గురించి అడగలేదేమో అనుకో. అండి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటారు మా ఆయన.
ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి కోవిల దగ్గరికి వెళ్ళి వచ్చాము, బిజీ అయిపోయాడు. తర్వాత నీట్గా ఎగ్ ఆమ్లెట్ తిన్నాడు.
తల్లి కొడుకులు
సారీ ఎగ్ ఆమ్లెట్ కాదు, ఎగ్ దోశ తిన్నాడు. మా navya కూడా ఎగ్ దోశ తినేసింది. నాకు ఒక మొక్క కూడా పెట్టలేదు. ఇదా
ఈరోజు స్పెషల్గా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోండి, మేము అలా చేసుకోగలను.
ఇదిగోండి మా navya కోసం చిన్న గిఫ్ట్ తెచ్చాను చూడండి, బాగుందే.
చాలా హ్యాపీగా ఉంది. ఏదో
కిరాణా షాప్కి వెళ్ళాను, గుడ్లు తెచ్చాను, navya గుర్తొచ్చింది. ఎదురుగా స్టిక్కర్స్ ఉన్నాయి, మరి ఎందుకని కొనుక్కొని వచ్చాను.
నాకేమో తెలియదు, ఆనందంగా ఉంది. నాకు చెప్పకండి, నా గురించి తెస్తే చాలా, అది ఎంతైనా నాకు చాలు. ఓ అందరు చూడండి, ఓ లక్ష లక్షలు అని నాకు వద్దు. నాకు ఎంతైనా నాకు చెప్పండి
వెళ్ళాను వెళ్ళాను చూశాను, ఇబో స్టిక్కర్స్ కనబడ్డాయి.
చాలు. ఏంటది
నువ్వు ఎలాగ పెట్టుకుంటావు కదా అందుకని మరి ఎందుకని నోహికి చేగూడల ప్యాకెట్, నీకు స్టిక్కర్ ప్యాకెట్ కొనేసాను. నా కోసం ఎగ్స్ తెచ్చుకొని చూసుకోండి. ఇదిగోండి
నాకు omelette, అదే బ్రెడ్ ఆమ్లెట్ సారీ.
bread omelette, egg omelette కాదు, బ్రెడ్ ఆమ్లెట్ చేసుకున్నాను. తిందాం ఇప్పుడు, ఆకలేస్తుంది నాకు. జుత్తు కోసం పోరాటం,
జుత్తు గురించి గొడవ ఇక్కడ,
జుత్తు జుత్తు గురించి గొడవ అయిపోతుంది. ఇదిగోండి తీసుకున్నావే చూసారా, ఎన్ని మూడు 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 సామాన్లు వచ్చాయి.
జుత్తు గురించి గొడవ ఇక్కడ అవుతుంది. ఇన్ని సామాన్లు, రెండు బకెట్లు, ఒక చాట, స్టిక్. అగో అగో వేస్ట్ పోయి జుట్టు.
వేస్ట్గా పోయిన జుత్తుకే చూడండి, వాళ్ళు జాగ్రత్తగా ఉంచారు. వాటికి మూడు డబ్బాలు వచ్చాయి. అది ఎన్ని రోజులు కవర్డ్ వచ్చింది అది. navya నీ జుత్తు అదే దాయి జాగ్రత్తగా.
నా జుట్టు రోడ్డు మీదకి వెళ్తుంది.
అదే రోడ్డు మీదకి వెళ్ళకుండా దాయాలి.
ఇది కూడా మొత్తం మూడు డబ్బాలు వచ్చాయి, రెండు బకెట్లు ఒక ఇదే.
మాపు దిక్కు
ఇన్స్పైర్ అయ్యాలి. ఎన్ని సంవత్సరాల నుంచి దాచారండి అది? ఫ్రెండ్స్ ఇదిగోండి లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ కొంచెం స్పైసీ స్పైసీగా navya వండింది, చాలా కారంగా.
నాకు నాది నాకే కారం కనిపిస్తుంది, అందుకు
ఎప్పుడు ఉప్పు తక్కువ కూర తక్కువ, ఏదైనా ఉప్పు తక్కువ కారం తక్కువ ఉంటుంది.
కారం తక్కువ.
ఈరోజు ఉప్పు కారం ఉప్పు బాగానే ఉంది, కారం కొద్దిగా ఎత్తి గేసింది. సో దానికోసం వాళ్ళు కొలలు అయిపోతుంది. డ్రింక్ తాగింది, వాటర్ తాగింది, కానీ ఇంకా మంట తగ్గట్లేదట.
కొంచెం పంచదార నోట్లో వేసుకుంటే సరిపోతుంది, తగ్గుతుంది ఎటు.
ఎందుకంటే ప్రజెంట్ శీతాకాలం కదా, చలి అయితే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ మేము ఉండే ఏరియాలో వైజాగ్లో అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాం. చూసారా, మధ్యాహ్నం రెండు గంటలప్పుడు మొత్తం డోర్లన్నీ వేసి మరి ఇంట్లో ఉన్నాము, చల్ల గాలి కొట్టేస్తుంది.
ఇంట్లోనే ఉన్నాం మార్నింగ్. ఎస్ వెళ్దామని మంచిది, వెళ్ళలేకపోతున్నాం అసలు.
మీకు చెప్పడం మర్చిపోయామండి, నిన్న చెన్నై సూపర్ మా చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు వైజాగ్లో, అక్కడ డాబా గార్డెన్స్లో. మా navyaని అటు సైడ్ చిన్న పని ఉందని చెప్పి తీసుకుని వెళ్ళాను. అంటే టౌన్లో వైజాగ్ సిటీలో పని ఉందని తీసుకుని వెళ్తే, పద ఈరోజు ఓపెనింగ్ ఉంది, శ్రీలీల వస్తా చూద్దామని చెప్పి అని అన్నాను. పద పద చూద్దాము అని అన్నది. మంచి ఆఫర్లు ఉన్నాయి, ఏవైనా వస్తువులు తొంభై తొమ్మిది రూపాయలు కట్ట, కొన్ని కొన్ని ఐటమ్స్ లేడీస్ ఇది బట్టలు, అంటే లేడీస్ వేరే కదా, పిల్లలు కానీ జెంట్స్ కొన్ని తొంభై తొమ్మిది రూపాయలకి ఆఫర్ ఉంది, పద వెళ్దాము తీసుకుందాము అని అని చెప్పి అన్నాను.
లేడీస్ పిల్లలు ఆల్మోస్ట్
చెన్నై ఆ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ జనాలు చూసి navya, ఏ చెన్నై సూపర్ మాలింగ్ లేదు ఏట్లేదు పద, మొన్నే పుష్ప టూకి వెళ్ళి బుక్ ఒక ఆవిడ బుక్ అయిపోయింది, తలనొప్పి తర్వాత ఆఫర్ వస్తే కొందాం లేకపోతే లేదనేసింది.
ఒక
శ్రీలీల చూడలేకపోయింది పాపం.
పర్వాలేదు, ఇవాళ కాకపోయినా రేపైనా, రేపు కాకపోతే టీవీలోనే కనిపిస్తుంది.
పాపం Sreeleela bad luck to Sreeleela. Sreeleela navyaని మీట్ అయ్యే అవకాశాన్ని పోగొట్టుకుంది శ్రీలీల.
ఎందుకు ఆవిడ పోగొట్టుకున్నాను, నేను పోగొట్టుకున్నాను అనుకోవాలి.
ఎవరు అన్నారా, నీ నిన్ను మీట్ అయ్యే అవకాశాన్ని శ్రీలీల పోగొట్టుకుందా అంతే.
ఎందుకట ఎందుకంటే చెప్పు, కారణం చెప్తూ బాగుంటుంది కదా.
Navya Navya brand brand Navya brand తగ్గేదేలే.
Navya brand మీరు నమ్మకండి, మా ఆయన అదేంటంటారు గుర్రం ఎక్కించి దడేమని దించే రకం మా ఆయన.
కరెక్ట్ చెప్పా పోతే పోయింది, తప్పడం శ్రీలీల శ్రీలీల నీ అపాయింట్మెంట్ అడిగింది, నువ్వు ఇవ్వలేదు పాపం.
తెలుసురా, నాకు తెలుసు.
నువ్వు చెన్నై షాపింగ్ మాల్ ఓపెనింగ్ కొత్త చూసింది
లేదు లేదు, మా ఆయన గుర్రం ఎక్కించి దించేతారు.
ఆవిడ, ఆ జనాలు చూసింది, బండి ఇటు తిప్పేస్తావా తిప్పివా వద్దా, జనాల్లో ఎవడెళ్తాడు ఎందుకు రిస్క్ పదా అని చెప్పి అనేసింది.
అమ్మా భయం వేసింది చూస్తుంటే.
ఆ పోలీసులు కూడా చాలా ఎక్కువ పెట్టారు, కొంచెం ఈ ఇష్యూస్ రన్ అవుతారు కదా దానివల్ల అనుకుంటా.
ఎక్కువ.
మినిస్టర్స్ ఎమ్మెల్యేస్ అందరూ వచ్చారు, అందుకని పెద్ద షాపింగ్ మాల్ చాలా పెద్దది. అలాగ ఓపెనింగ్ అయింది, అది అలాగైపోయింది. ఈరోజు గోపాలపట్నంలో సంయుక్త మీనన్ను గణబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు వాళ్ళిద్దరూ ఓపెన్ చేశారు.
సంయుక్తమైన హీరోయిన్ వచ్చింది, పో తన్నైనా చూడడానికి వెళ్దామని చెప్పేసి అన్నాను. నువ్వు ఇలాంటి ఆఫర్లకు ఎటవకు, ఏదైనా కొంటానంటే తీసుకెళ్ళి లేకపోతే మానే అనిచింది. చూడండి నేను ఎంత మాట్లాడుతుంటే కామ్గా ఉండిపోయింది.
కామ్గా అంటే మరి నువ్వేటంటున్నావు అక్కడి నుంచి నా ప్రొమో నా ఇది కావాలి, నా అపాయింట్మెంట్ ఆర్డర్ కావాలి, అన్నిటికీ నా మీద తోస్తాను. వాళ్ళు ఏంటనుకుంటారు, అంత నువ్వు విఐపివా, నీ మొహానికి అది అన్నారు అనుకో ఎవరైనా మనకి ఎగ్నెస్ట్గా ఉన్నోళ్ళు.
ఎందుకు ఎవరంటే అంత ఎవరు సరదా వాళ్ళదే. నీ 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 అపాయింట్మెంట్ దొరకడం అంత అంత ఈజీ అనుకున్నా ఏంటే వాళ్ళకి.
వస్ మీరే
అది
మీరు పైకి ఎక్కి అదే సరే సరే ఏదంటే పోలిక మునగ చెట్టు ఎక్కేసి తెలియదు కట్ చేస్తారు ఆ టైం వాడ
పోవాలి మంచిదే కదా. ఎలాగైనా నా నా వల్ల అయినా మునగ చెట్టు ఎక్కుతున్నావు కదా నువ్వు.
ఎక్కలేదు, నాకు ఎక్కడ రాదు మునగ చెట్టు.
అంత ఇప్పుడు నేను ఎక్కేస్తున్నాను కదా మిల్లికి ఎక్కువ.
వద్దు ఎక్కడ మీరు ఎక్కించుకుని కింద ఉంచండి, అలాగే నాకు పైకి ఎక్కించుకో.
ఓకేనండి, లాక్ కంటిన్యూ అవుద్ది, కొద్దిగా చూడండి.
సాయంత్రం బ్లాగ్, ఇప్పుడు బ్లాగ్ కాదు, సాయంత్రం బ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
Hi friends, good evening.
ఏంటంటే జిడ్డుగా ఉంది ఏంటే, ఫేస్ కట్ పౌడర్ వేసుకోలేదు ఏంటి?
లేదే బాబు, వీడియో రన్ అయిపోతుంది అలా చెప్తావు నువ్వు.
ఎందుకు ఏం తప్పేటి ఉంది చెప్తున్నాను.
మన న్యాచురల్,
మేము గ్లామర్గా అంటే మేము మా కొడుకు తల్లి కొడుకు కొంచెం నీట్ తయారయ్యా, నువ్వు జిడ్డుగా ఎందుకు ఎందుకు అంటే మేము న్యాచురల్ కదా.
మాది న్యాచురల్ బ్యూటీ, మీరు కాదు. మీరు పౌడర్లో పేరల్లో ఇవి స్టిక్కర్లు ఇవన్నీ పెట్టుకొని వచ్చేసా ఒక్కటి లేదా, కనీసం దువ్వుకొని అంతే, అది కూడా బాగోదని చెప్పేసి.
అవునా? అవును మరి. ఆడవాళ్ళకి అదే అందం.
ఎందుకంటే ప్రజెంట్ అయితే మేము సండే కదా, మా నువ్వు ఏమో ఉదయం నుంచి కలవరెత్తున్నాడు గేమ్ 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 అని.
ఇవాళ ఒక్కరోజు కదా, చాలా రోజుల నుండి ఇవాళ సెలవు దొరికింది.
ఒకలా two week two three weeks అవుతుంది తీసుకెళ్ళలేదు. సో పాపం వాడు అడుగుతున్నాడు అలాగా ఇంకెందుకని చెప్పేసి ఇదిగో ఇప్పుడు సిక్స్ అయింది. అలాగే శీలనాథ్ గేమ్ సెంటర్కి తీసుకుని వెళ్తాను, కొద్దిగా ఆడిస్తాను, ఒక వన్ అవర్ ఆడించుకొని మన నవ్యని కూడా అక్కడ ఆడించి తీసుకొస్తాను.
ఇంకా నేనైతే ఆడుతాను, నాకు అసలే భయము.
అలా పెద్దోళ్ళకి అలౌ చేయట్లేదు, లేకపోతే నవ్యాన్ని కూడా పంపించేది నా జారుడు బల్ల మీద జారడానికి, ఆ బాల్లో ఆడుకోవడానికి, అలా రోప్ వే మీద అలా వెళ్ళడానికి ఇవన్నీ.
ఎంత ఇష్టమే కానీ భయము, ఇష్టమే కానీ భయం అది చూస్తే.
అంతేగాని అవి విరిగిపోతాయి అన్నా నువ్వు చిన్నపిల్లలు,
ఎందుకు ఇరిగితే గర్ల్స్ స్ట్రా ఇప్పుడు అవే ఉంటాయి, పెద్దలు ఎక్కడ ఉంటాయి అక్కడ ఆడు.
అది లిమిటెడ్ వెయిట్కి. ఫోన్లే, నేను ఏదో ఒక రోజు అడుగుతాను వాళ్ళకి పర్మిషన్ అడుగుతాను, ఎక్కి ఎక్కించేస్తాను మొత్తం గేమ్స్ అన్నీ కూడా ఆడిపించేస్తాను, ఇంకెందుకు.
అప్పుడు షేమ్ షేమ్ అయిపోయారు వాళ్ళు. నోట్సాలు లెక్కిస్తే హ్యాపీ నాకు కూడా ఒక ఒక మూమెంట్ ఎంజాయ్ చేసిన ఫీలింగ్ వస్తుంది నాకు.
ఓకే ఓకే.
ఇప్పుడైతే వెళ్తాము, ఫుల్ ఎంజాయ్ చేస్తాం మా కొడుకు హ్యాపీగా.
మన ఓ అయితే బయట అలా ఎదురు చూస్తున్నాడు, నువ్వు బయటకు వస్తావా లేకపోతే నేను అక్కడే ఉండిపోతున్నాను అంటాడు.
రానంటున్నాడు, రమ్మంటే చూడండి. నోహి గేమ్ తెలుమా? ఎందుమా గేము?
ఎక్కడికే? సాక్స్ లేవి, సాక్సులు లేవా?
సాక్స్లు ఎక్కడున్నాయి?
అమ్మ దాచిందే సాక్సులు. సాక్సులు లేవి గేమ్ సెంటర్లో సాక్సులు లేకపోతే ఎలా చేయరు. ఆ సాక్సులు మళ్ళీ కొత్తగా కొంటే నలభై ఐదు రూపాయలు, అందుకని ఫస్ట్ కొన్ని అలా చేస్తా దాస్తాము.
ఇస్తాను ఇస్తాను. అలా దాచుకొని కొంచెం వాష్ చేసుకుని జాగ్రత్తగా ఉంచుకున్నా. అవి వేస్తే కానీ ఆడినేవారు. అదో ఇది
గేమ్ సెంటర్కి అయితే వచ్చాము. నాకన్నా ముందు వీళ్ళిద్దరు పారిపోతాండ్రు. జాక్ అండ్ జిల్ ఎక్కడికి? Jack and Jill fun world.
ఆడాడు చూడండి, వీళ్ళిద్దరు ఎలాగ ఆడుతున్నారు ఇలా.
వచ్చేసాము. చక్కగా బుజ్జిగాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. చాలా హ్యాపీ సంతోషం పడ్డాం మేమైతే. కొన్ని కొన్ని తెలియనివి కూడా ఆడిపించాము. అలాగా మేము వెళ్ళలేదు కానీ నేను దూరం నుంచి పలానా పలానా ఆడినాను అనేసి వచ్చేసాము. ఇంకా రాగానే చపాతీ చేసుకుని గబగబా తినేసాము. చల్లగాలికి మరి ఏం చూపట్టు అంటే ఇంటికి రాగానే చపాతీ చేసుకున్నాం, కూర చపాతీ తినేసాము. మరి ప్రత్యేకంగా చూపెట్టాలంటే అవ్వలేదు, తెలిసిందే కదా అని రొటీన్గా ఏం చూపెడితే మీకు బోర్ కొడుతుంది కదా అనేసి ఇంకా ఇక్కడ వ్లాగ్ అనేది ఇక్కడ నుంచి ఆపేస్తున్నాను. మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night. Good night చెప్పు నాహి. Good night.